హాయ్, ఇలా నేనేదో సరదాగా ఒక వీడియో తీసుకుంటే మా దేవాన్ష్ వచ్చి chicken కావాలని అడుగుతున్నాడు.
chicken కావాలి మమ్మీ.
ఆ?
chicken.
chicken కావాలా? సరే, డాడీని అడుగుదాం, డాడీని అడిగి తెచ్చుకుందాం, సరేనా? ఓకే.
వాళ్ళ డాడీ పర్మిషన్ తీసుకొని ఇక ఇద్దరం కలిసి అయితే chicken కొనడానికి అయితే వెళ్ళామన్నమాట. chicken పట్టుకొని అయితే వచ్చేసినాము. మేము ఇంటికి వచ్చేలోపు మా అత్తమ్మనైతే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టమని చెప్పిన. మేము వెళ్ళేసరికి అవి రెడీ చేసి పెట్టింది మా అత్తమ్మ. ఇంకా నాకైతే చికెనే ఇష్టము, మటన్ అస్సలే తినను, నాకు అలవాటు లేదనమాట. అంటే మా అమ్మ తినకపోయేది, అలాగే మాకు కూడా అలవాటు చేయలేదు. అండ్ చికెనే మా దేవాంశ్ కూడా ఎక్కువ chicken అంటేనే ఇష్టపడతాడు. నేను చేసే వంటకం చూసి భయపడకండి, అల్లం పేస్ట్ ఫ్రెష్గా అయితే వేసాను అనమాట రుబ్బుకొని. ఇంకా chicken కూడా ఉడికించేసుకొని పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ కూడా వేసేసాను. నేను నూనెలోనే పుదీనా, కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేశాను విత్ ఆనియన్స్ తోటే. మంచిగా ఉడికించుకున్నాక chicken ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకున్నాక తర్వాత లాస్ట్లో గరం మసాలా చల్లుకుంటే ఫ్రై రెడీ అయిపోతుంది. హాట్ హాట్గా వేడి వేడిగా తినేయచ్చు chicken. మా దేవాన్ష్కి మూడ్ స్వింగ్స్ ఒక్కొక్కలాగా మారుతాయన్నమాట. నన్ను తినిపించమంటాడు, కాసేపు మా అత్తమ్మని తినిపించమంటాడు. అంతా మన పోలికే. Do like and subscribe.